వ్యక్తిలో అవిచ్ఛిన్నంగా జరిగే మార్పు. వ్యక్తిలో అవిచ్ఛిన్నంగా జరిగే మార్పు. ఆన్సర్ వికాసం. పెరుగుదల వికాసాల జ్ఞానం ఉపాధ్యాయులకు దీని గురించిన అవగాహన కల్పిస్తుంది. పెరుగుదల వికాసాల జ్ఞానం ఉపాధ్యాయులకు దీని గురించిన అవగాహన కల్పిస్తుంది. ఆన్సర్ విద్యార్థుల వైయక్తిక భేదాలు. విద్యార్థుల వైయక్తిక భేదాలు. శిశువు శారీరక పెరుగుదలపై ప్రభావం చూపే గ్రంథి. శిశువు శారీరక పెరుగుదలపై ప్రభావం చూపే గ్రంథి. ఆన్సర్ పీయూష గ్రంథి. పిల్లలు తామున్న ప్రపంచాన్ని అన్వేషించి ఆయా అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అని పేర్కొన్న మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. ఆన్సర్ పియాజే. పియాజే. కోల్బర్గ్ ప్రకారం పిల్లల్లో నైతిక వికాసం ఈ విధంగా జరుగుతుంది. కోల్బర్గ్ ప్రకారం పిల్లల్లో నైతిక వికాసం ఈ విధంగా జరుగుతుంది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, 3 స్థాయిలు 6 దశల్లో. పిల్లలు ప్రణాళికలు ఏర్పరచుకోవడం, కృత్యాలు చేపట్టడం లాంటి వికాస కృత్యాలు చొరవ వర్సెస్ అపరాధం దశ ఫలితంగా జరుగుతాయని పేర్కొనే సిద్ధాంతం. పిల్లలు ప్రణాళికలు ఏర్పరచుకోవడం, కృత్యాలు చేపట్టడం లాంటి వికాస కృత్యాలు చొరవ వర్సెస్ అపరాధం దశ ఫలితంగా జరుగుతాయని పేర్కొనే సిద్ధాంతం మనోసాంఘిక వికాసం. రమేష్ ఉన్నత సృజనను కలిగిన సగటు ప్రజ్ఞావంతుడు. చిత్రలేఖనంలో దిట్ట. చదువులో సాధారణ ప్రగతిని సాధించగలడు. ఈ లక్షణాలు సూచించేవి. ఆప్షన్ 1 వ్యక్తంతర్గత భేదాలు. ఒక వ్యక్తిని లక్ష్యం వైపు సుస్థిరంగా నడిపే ప్రేరణను ఇలా అంటారు. ఒక వ్యక్తిని లక్ష్యం వైపు సుస్థిరంగా నడిపే ప్రేరణను ఇలా అంటారు. ఆన్సర్ is విలువలు. విలువలు. వ్యక్తి ప్రజ్ఞలో మూర్త, అమూర్త మరియు సాంఘిక ప్రజ్ఞలుంటాయని పేర్కొన్న శాస్త్రవేత్త. ఆప్షన్ 2 థార్న్డైక్.
హోవార్డ్ గార్డెనర్ ప్రతిపాదించిన సిద్ధాంతం. హోవార్డ్ గార్డెనర్ ప్రతిపాదించిన సిద్ధాంతం బహుళ ప్రజ్ఞ. ఆన్సర్ బహుళ ప్రజ్ఞ. ఆల్ఫ్రెడ్ బినే మనకు అందజేసిన భావన. ఆల్ఫ్రెడ్ బినే మనకు అందజేసిన భావన మానసిక వయసు. మానసిక వయస్సు. డ్రా ఏ పర్సన్ టెస్ట్ అనే పరీక్ష దీన్ని మాపనం చేస్తుంది. డ్రా ఏ పర్సన్ టెస్ట్ అనే పరీక్ష దీన్ని మాపనం చేస్తుంది. Answer is Pragna. Option 4 Pragna. Hindi భాష ప్రావీణ్యం ఈత నేర్చుకోవడంపై ఏ ప్రభావం చూపదు. ఇది ఈ రకపు బదలాయింపుకు ఉదాహరణ. హిందీ భాష ప్రావీణ్యం ఈత నేర్చుకోవడంపై ఏ ప్రభావం చూపదు. ఇది ఈ రకపు బదలాయింపుకు ఉదాహరణ. ఆప్షన్ 4 శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు. ఒకటవ తరగతి విద్యార్థి సంస్కృత శ్లోకాలను వల్లించడం దీనికి ఉదాహరణ. ఒకటవ తరగతి విద్యార్థి సంస్కృత శ్లోకాలను వల్లించడం దీనికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ 2 బట్టి స్మృతి. బట్టి స్మృతి. సాధారణ దృష్టి ఉన్న వ్యక్తి తన రెండు కళ్ళతో ఎదురుగా ఉన్న ప్రదేశాన్ని చూడగలిగిన పరిధి డిగ్రీలలో. సాధారణ దృష్టి ఉన్న వ్యక్తి తన రెండు కళ్ళతో ఎదురుగా ఉన్న ప్రదేశాన్ని చూడగలిగిన పరిధి. Answer option 3 180 degrees. 180 degrees. రెండు కోరికలలో ఒకటి ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో ఏర్పడే తన్యతను ఇలా అంటారు. రెండు కోరికలలో ఒకటి ఎన్నుకోవలసి వచ్చినప్పుడు వ్యక్తిలో ఏర్పడే తన్యతను ఇలా అంటారు. ఆప్షన్ 1 సంఘర్షణ. కింది పద్ధతులలో వస్తునిష్టత అధికంగా ఉండేది. కింది పద్ధతులలో వస్తునిష్టత అధికంగా ఉండేది. ఆన్సర్ is ప్రయోగ పద్ధతి. ప్రయోగ పద్ధతి.
ఒక వ్యక్తిని ప్రత్యేకమైన పనిని చేయడానికి పురికొల్పే ప్రక్రియ. ఒక వ్యక్తిని ప్రత్యేకమైన పనిని చేయడానికి పురికొల్పే ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రేరణ. ప్రేరణ. ప్రతి అభ్యాసకుడు అభ్యసన అంశాలను తనదంటూ ఒక ప్రత్యేక విధానాన్ని ఉపయోగించి నేర్చుకుంటాడు. దీనిని అభ్యసన శైలి అంటారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అభ్యసన శైలి. అభ్యసన బదలాయింపును వివరించే అతి ప్రాచీన సిద్ధాంతం. అభ్యసన బదలాయింపును వివరించే అతి ప్రాచీన సిద్ధాంతం ఆప్షన్ 2 నియత క్రమశిక్షణ సిద్ధాంతం. నియత క్రమశిక్షణ సిద్ధాంతం. ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం అనే మూడు ప్రక్రియలు గల అంశం. ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం అనే మూడు ప్రక్రియలు గల అంశం ఆప్షన్ 1 స్మృతి. ఎబ్బింగ్హాస్ రచించిన గ్రంథం. ఎబ్బింగ్హాస్ రచించిన గ్రంథం option 1 on memory. Answer is option 1 on memory. గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన విషయాల పునఃస్మరణకు అడ్డంకిగా ఉండడం. గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన విషయాల పునఃస్మరణకు అడ్డంకిగా ఉండడం పురోగమన అవరోధం. పురోగమన అవరోధం. సగంలో ఆపిన పనులు పూర్తిగా చేసిన పనుల కంటే బాగా గుర్తుంటాయని పేర్కొన్నవారు. సగంలో ఆపిన పనులు పూర్తిగా చేసిన పనుల కంటే బాగా గుర్తుంటాయని పేర్కొన్న వారు జైగార్నిక్. ఆప్షన్ 4 జైగార్నిక్. బ్రూనర్ ప్రతిపాదించిన ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అనేది వైగోట్స్కీ పేర్కొన్న దీనికి సమానం. ఆన్సర్ is సామాజిక స్కఫోల్డింగ్. సామాజిక స్కఫోల్డింగ్.
గెస్టాల్ట్ వాదానికి మరో పేరు. గెస్టాల్ట్ వాదానికి మరో పేరు. ఆన్సర్ సంజ్ఞానాత్మక వాదం. సంజ్ఞానాత్మక వాదం. విద్య నేర్వగల మానసిక వికలాంగుల ప్రజ్ఞాలబ్ధి. విద్య నేర్వగల మానసిక వికలాంగుల ప్రజ్ఞాలబ్ధి. ఆప్షన్ 1 50 to 70. Suresh సంఖ్యలను చదవడంలో, సంఖ్యలను రాయడంలో, లెక్కలను చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అంటే అతనిలోని లోపం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 డిస్కాల్క్యులియా. డిస్కాల్క్యులియా. మౌఖిక సంజ్ఞ సమగ్ర సమాచార పద్ధతులను ఈ లోపం ఉన్నవారికి బోధించడానికి ఉపయోగిస్తారు. మౌఖిక సంజ్ఞ సమగ్ర సమాచార పద్ధతులను ఈ లోపం ఉన్నవారికి బోధించడానికి ఉపయోగిస్తారు. ఆన్సర్ వినికిడి లోపం. వినికిడి లోపం. శాంతి కోసం విద్యను ప్రతిపాదించినది. శాంతి కోసం విద్యను ప్రతిపాదించినది. Answer option 4 NCF 2005. NCF 2005.